Welcome to Mr Kumar and Mrs Uma channel. ఈరోజు నేను మీకు నా వీడియోలో Hot chips చేసి చూపిస్తున్నానండి. Hot chips బయట షాప్స్లో దొరుకుతాయి కదా, అవి చాలా చాలా బాగుంటాయి. పిల్లలు కూడా చాలా చాలా ఇష్టంగా అయితే తింటారు. వీటిని మనం అంతే టేస్టీగా అంతే క్రిస్పీనెస్తో ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. వీటిని ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఫ్లేమ్ని మీడియంలో పెట్టి ఉంచుకోవాలి. ఈ చిప్స్ కోసం నేను 4 దుంపలు తీసుకున్నాను. ఈ దుంపలు చాలా చాలా గట్టిగా ఉండాలండి చిప్స్ కోసం. ఫస్ట్ చిప్స్ బాగా రావాలంటే దుంపలే. ఈ దుంపలు గట్టిగా ఉన్నవి తీసుకోవాలి. వీటిని తొక్కు తీసేసి శుభ్రంగా వాష్ చేసుకొని ఇలాగా గుడ్డతో తుడిచిపెట్టుకోవాలి. ఎందుకంటే మనం చిప్స్ ఆయిల్లో వేసినప్పుడు నీరు ఉన్నట్లయితే మన చేతి మీద తుల్లిపోతుంది. అందుకే ఇలా నీట్గా శుభ్రంగా తుడుచుకొని పెట్టుకోవాలి. దీనికోసం చిప్స్ చేసుకునేది ఉంటుంది కదండి, ఇలాంటిది దీన్ని తీసుకున్నాను. దీంతోనే చిప్స్ వేసుకోవాలి. ఇలా షార్ప్గా ఉంటుంది కదా, ఈ సైడ్ నుంచి అయితే చిప్స్ని మనం వేసుకుందాము. నేను 2 ప్రాసెస్ చూపిస్తానండి చిప్స్ ఎలా వేయాలో. ఇప్పుడు ఒక దుంపను తీసుకున్నాను. దాన్ని స్టవ్ మీద అంటే కళాయి మీద పెట్టుకొని ఇలా వేసుకోవాలి. ఇది అందరూ అయితే ఈజీగా వేయలేరండి. చిప్స్ చేయడం అలవాటు ఉన్నవాళ్ళు వేయగలరు, కానీ కొత్త వాళ్ళు అయితే ఇలా వేయలేరు. ఇలా అన్నింటినీ వేసేసుకోవాలి. నేను 2 దుంపలు వేసుకుంటున్నాను. ఎప్పుడూ కూడా ఒకే సైజు ఉన్న దుంపల్ని తీసుకొని మనం వేసుకోవాలి. ఈ 2 మీడియం సైజుగా ఉన్నాయి కదా, వీటిని వేసేసాను. వేసేసి ఇప్పుడు హై ఫ్లేమ్లోనే ఉంచుకొని ఈ చిప్స్ని మనం ఇలా కలుపుతూనే ఉండాలి, ఒకదానికొకటి అంటుకుపోకుండా. నాకైతే ఒక 7 నుంచి 8 నిమిషాలు పట్టింది. ఇలా కలుపుతూనే ఉండాలి. అప్పుడు అవి ఎర్రగా వచ్చేస్తూ ఉంటాయన్నమాట. మనం అస్సలు ఆపకూడదు, స్లోగా పైనుంచి ఇలా తేల్చుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ప్రాసెస్ ఈజీయేనండి, కాకపోతే కొంచెం టైం టేకన్ అంతే. చూసారు కదా, ఇలా ఎర్రగా వచ్చాయి కదా. ఈ టైంలో మనం ఒక్క నిమిషం పాటు సిమ్లో పెట్టుకోవాలి. అప్పుడు బాగా క్రిస్పీగా వేగుతాయి. మరీ ఎర్రగా వచ్చే వరకు ఉంచేసుకోకూడదు. చల్లగా అయిన తర్వాత కొంచెం నల్లగా మాడిపోయినట్టు అయిపోతాయి. ఇంతేనండి చిప్స్ చేయడం. చూసారు కదా ఎంత ఈజీయో. ఇప్పుడు వీటిని కాసేపు ఇలానే ఉంచి దీన్ని ఒక ప్లేట్ మీద పెట్టుకొని తర్వాత సర్వింగ్ బౌల్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే, అందరూ అలా వేయలేరు కాబట్టి ఈ చిప్స్ని మనం ఒక ప్లేట్లోకి వేసుకోవాలి అన్నింటినీ.
ఇలా వేసుకున్న తర్వాత అప్పుడు మనం ఆయిల్లో వేసుకుంటే ఈజీగా ఉంటుంది. దుంపలు వేసుకునేటప్పుడు మాత్రం ఆయిల్ బాగా మరిగి ఉండాలి. ఇలా అన్నీ జాగ్రత్తగా వేసేసుకొని వీటిని కూడా ఒక 7-8 నిమిషాల పాటు మనం ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడూ కూడా ఒకటే సైజు దుంపల్ని మనం వేసుకున్నట్లయితే చిప్స్ అన్నీ యూనిఫామ్గా ఫ్రై అవుతాయి. ఇలా 2 వాయిలు అయితే వచ్చాయి నాకు. ఫస్ట్ వాయిని కాసేపు ఆగిన తర్వాత ప్లేట్లో వేసుకున్నాను. ఇది రెండో వాయి. దీన్ని కూడా అలాగా ఒక 7-8 నిమిషాల పాటు గరిటెతో ఇలా తేల్చుకుంటూ కలుపుకోవాలి. ఇంకాసేపు ఫ్రై అవ్వాలి. ఈ టైంలో ఒక్క నిమిషం పాటు మనం సిమ్లో వీటిని వేపుకున్నట్లయితే క్రిస్పీనెస్ వస్తుంది. అంతేనండి, క్రిస్పీ టేస్టీ చిప్స్ రెడీ అయిపోయాయి. మీరు కూడా ఇంట్లో ఈజీగా చేసేసుకోవచ్చు వీటిని. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీసు నా ఛానల్లో అప్లోడ్ చేస్తాను. మీ సపోర్టు నాకు కావాలి. అయిపోయండి. 4 దుంపలతో ఎన్ని చిప్స్ వచ్చాయో చూసారా? ఇవి ఈవినింగ్ స్నాక్గా బాగుంటాయి. అలాగే లంచ్లోకి పప్పుతోనైనా సాంబార్తోనైనా పులుసుతోనైనా చాలా చాలా బాగుంటాయి ఈ కాంబినేషను. ఇవి కొంచెం చల్లగా అయిన తర్వాత, ఎక్కువసేపు చల్లగా అవ్వకూడదండి. దీంట్లోకి మనం కారం ఉప్పు వేసుకుందాము. ఇలా ఉప్పు కారం వేసుకొని రెడీ చేసుకున్నట్లయితే ఇవి మనకి తినడానికి రెడీ అయిపోయినట్టే. సింపుల్ ప్రాసెసేనండి, కానీ కొంచెం టైం పడుతుంది అనమాట ఈ చిప్స్ని వేపుకునేటప్పుడు. ఇలా చూసుకొని మనం ఉప్పు కారం వేసుకొని వీటిని కలిపేసుకున్నట్లయితే చిప్స్ రెడీ అయిపోయాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి పెట్టండి. ఉప్పు కారం వేసుకున్న తర్వాత కొంచెం సేపు చల్లగయ్యాక వీటిని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే మనకి 2 రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయండి. Thank you for watching.